రామనాథం, రంగనాథం మంచి స్నేహితులు. వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు కూడా. ఇద్దరి కుటుంబాలు ఒకే కుటుంబంలాగా కలిసిపోయాయి. రామనాథం చాలా చాదస్తం మనిషి. శకునం చూడకుండా ఎక్కడికి బయలుదేరేవాడు కాడు.
ఇదిగో కాంతం, నేను అలా పాల రంగడి ఇంటి దాకా వెళ్ళొస్తాను. వాడు నిన్న వేసిన పాలు అసలు బాగాలేదు, చెప్పొస్తాను ఆడికి. ఈ రంగడికే డబ్బులు బాగా ఎక్కువైపోయినట్టున్నాయి, ఇష్టాసారంగా పోతున్నాడు పాలు.
అయ్యా ధర్మం చేయండి అయ్యా.
అబ్బా, పొద్దున్నే పని మీద వెళ్తుంటే ఈ ముష్టాడి మొహం చూడాల్సి వచ్చింది. చచ్చా, వీళ్ళకి సమయం సందర్భం ఉండి చావదో
అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు.
అదేంటండి, ఇప్పుడే కదా వెళ్ళారు, అప్పుడే తిరిగి వచ్చేసారే?
ఏదో ముష్టోళ్ళు ఎక్కువైపోయారు మన ఊర్లో. బయటికి వెళ్దామని బయలుదేరానా, ఆ ముష్టాడు ఎదురొచ్చాడు, అందుకే వెనక్కి వచ్చేసా.
మీకు రోజురోజుకి చేతస్థం మరీ ఎక్కువైపోతుంది. ఏ కాకో పిల్లో ఎదురైతే ఒక అర్థముంది, ముష్టివాడికి కూడానా?
అంతే మరి, నా సంగతి తెలిసి కూడా మళ్ళీ అడుగుతావు ఎందుకే? వెళ్ళు, కొంచెం టీ పట్టరా.
ఇలా అయితే ఇంకా మీరెక్కడికి అడుగు కూడా వేయలేరు, ఏ పని చేయలేరు.
ఏరా రమణ, ఇంత పొద్దున్నే ఎక్కడికి? ఏం తినకుండా వెళ్తున్నావు?
అది అది అమ్మా మరి.
కాంతం, నీకు అసలు బుద్ధి ఉందే? వాడేదో పని మీద బయటికి వెళ్తుంటే ఎక్కడికని అడుగుతావేటే? నీకు ఎన్నిసార్లు చెప్పాలి బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగొద్దని?
మాట్లాడనివ్వరు, నడవనివ్వరు, పడుకోనివ్వరు. ఎలా చచ్చేది మీతో? మీ పనికిమాలిన పట్టింపులతో వేగలేక చస్తున్నా.
శకునం మంచిదైతే ఇబ్బంది లేదు, కానీ మంచి శకునం కాకపోతే మాత్రం అవసరమైన పని కూడా పాడు చేసుకుని గుమ్మం కదిలేవాడు కాదు. ఈ పద్ధతి రామనాథం భార్యకు నచ్చేది కాదు. శకునం మంచిదైనా చెడ్డదైనా జరగవలసింది జరక్క మానదని ఆవిడకు గట్టి నమ్మకం.
రంగనాథం మావయ్య, మా నాన్న నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాడు.
మంచిదే కదరా, మీ నాన్న ఎప్పటి నుంచో నీకు పెళ్లి చేయాలని చూస్తున్నాడో. మా అలాగే పెళ్లి చేసుకుని సుఖపడవచ్చు కదా, ఎందుకు వద్దంటున్నావు ఇప్పుడు పెళ్ళి?
నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు మావయ్య.
అదేరా, ఎందుకా అని అడుగుతున్నా.
నేను ఇంకా చదవాల్సింది చాలా ఉంది మావయ్య. మా నాన్నకి కొంచెం చెప్పొచ్చుగా.
ఒరే, మీ నాన్న నేను కాదు కదా, ఎవరు చెప్పినా విండగాని నా మాట విని మీ నాన్న చెప్పినట్టు ఈ పెళ్లి చేసుకో.
అయిపోయాను అయితే. ఇంక నేను పై చదువులు చదవాలనుకునే కోరిక కలలాగే ఉండిపోవాల్సిందేనా?
ఎరా రమణ, ఎలా ఉన్నావురా? నువ్వు నాన్నగారితో మాట్లాడడం అంతా విన్నాను.
ఏం చేయనురా, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు ఇప్పుడు.
ఏంటిప్పుడు? రేపు మీరు వెళ్ళబోయే సంబంధం క్యాన్సిల్ చెయ్యాలి అంతే కదా?
అవునరా, నువ్వేమైనా చెయ్యి, కానీ మన చెయ్యికి మట్టి అంటకూడదురే.
ఆ పెళ్లి సంబంధం మీ నాన్నే స్వయంగా ఆపేస్తాడు.
అదేలారా?
రేపు నీకే తెలుస్తుంది లేరా, చూడలాగా.
మర్నాడు ఉదయమే రమణకి పెళ్లి చూపులకి బయలుదేరతారు.
ఒరే రంగా, నువ్వు కూడా వస్తున్నావు కదా? ఏంటి, ఈ పెళ్లి చూపులకు నేను కూడా రావాలా? తీరా చూస్తే ఈ రోజన్నీ పనులున్నాయి నాకు. పోనీ రాలేను అన్నాను అనుకో, తర్వాత జరగకూడదు ఏమైనా జరిగితే ఇదిగో నీ వల్లే ఇదంతా జరిగిందని నన్ను తిట్టుకుంటాడు వీడు. సర్లేరా, వస్తున్నాం గాని నువ్వు పద ముందు. పదవే బాబు, మీ రామనాథం అన్నయ్యతో అసలు పడలేము. రాలేమన్నాం అనుకో, అదేదో అపశకునంలా భావించి ఇక నాతో కూడా మాట్లాడడం మానేస్తాడు మీ అన్న
అని అందరూ బయలుదేరతారు. అప్పుడే రంగనాథం కొడుకు ఒక నల్ల పిల్లిని వాళ్ళెదురుగా వదులుతాడు. ఇంకేముంది,
ఛ, శుభమా అని పెళ్లి చూపులకి వెళ్తుంటే ఏంటి ఎదురు?
రాక రాక ఈరోజే ఎదురు రావాలా? సరిపోయింది.
పదండి పదండి, అందరూ లోపలికి పదండి. అపశకునం అపశకునం, ఇక ఈ రోజుకి పిల్లని చూసేది లేదు.
ఆ విధంగా రమణకి వచ్చిన పెళ్లి సంబంధం కాస్త వాయిదా పడుతుంది. కొన్ని రోజుల తర్వాత,
పదండి పదండి త్వరగా, ఇంకా కాస్త ఆలస్యమైతే దుర్ముహూర్తం వచ్చేస్తుంది.
ఇంత అర్జెంటుగా పెళ్లి చూపులంటే ఎలా నాన్న? వచ్చే ఏడాది వరకు ఆగొచ్చుగా.
నోరు మీరా సుంఠ, నీకేం తెలీదు, మా పెద్దవాళ్ల మాట విని తగలడు.
నాన్న నాన్న ముందు చూసుకో, కుక్క.
అక్కడే ఉన్న పిచ్చి కుక్క కాస్త రామనాథాన్ని గట్టిగా కరుస్తుంది.
ఇలా కూర్చోండి నాన్నగారు, వద్దంటే వినకుండా బయలుదేరాం. చూడండి ఎలా జరిగిందో. పదండి హాస్పిటల్కి వెళ్దాం.
నువ్వు ముందు నోరుముయ్. ఆ అప్రతిష్టపు నోరుతో ఎప్పుడైతే ఈ పెళ్లి చూపులు వద్దన్నావో అప్పటి నుంచి ఇలాగే తగలడి చేస్తున్నాయి.
అయ్యో అయ్యో రామనాథం గారు, ఇలా జరిగింది ఏంటండి? అన్ని శకునాలు చూసుకుని మరీ బయలుదేరతారు కదండి మీరు. పాపం ఈరోజు ఎవరి ముఖం చూసారో, కుక్క మిమ్మల్ని కరిసి మరీ పోయింది.
అవునరా పాపం, ఈయనకే ఇలా జరుగుతాయేంటో.
సర్లేండి, జరిగింది ఏదో జరిగిపోయింది, కానీ రేపైనా బలంగా ఎదురు చూసుకుని బయలుదేరండి మరి.
అని ఊరిలో అందరూ రామనాథాన్ని ఎగతాళి చేస్తారు.
అన్నయ్య గారు, ఈయన చేదస్తంతో రోజు రోజుకి మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. పైగా ఈయన వల్ల ఊళ్ళో వాళ్ళు మమ్మల్ని కూడా చాలా వింతగా చులకనగా చూస్తున్నారు. ఏదో రకంగా ఈయనలో మార్పు రావాలి.
కాంతం తన భర్తని మార్చే ప్రయత్నం రంగనాథానికి అప్పజెపుతుంది. రంగనాథం ఒక ఎత్తు ఆలోచించి దాన్ని రామనాథం భార్యకు వివరించి చెప్తాడు.
లక్ష్మి, ఈరోజు ఒక ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నా, వెళ్ళొస్తాను, సాయంత్రానికి వచ్చేస్తాలే. ఒరే రాముడు, ఈరోజు నేను వెళ్తున్న పని అయిపోతే రేపు మన ఇంట్లో విందు భోజనమేరా. అలాగే వెళ్ళిరారా, శుభం.
ఆ రాత్రి రామనాథానికి కాంతం వడ్డన చేస్తూ,
రంగనాథం అన్నయ్య గారికి మీరు ఇవ్వవలసిన 1000 రూపాయలు ఇదిగో ఇంతకు ముందే ఇచ్చేశానండి.
1000 రూపాయలా? 1000 రూపాయలు నేనెప్పుడు ఇవ్వాలి?
అదేనండి, నిన్న రంగనాథం అన్నయ్య గారు ఒక ముఖ్యమైన పని మీద బయలుదేరుతుంటే మీరు ఎదురొచ్చారంట కదా.
అవును, దానికి దీనికి ఏంటి సంబంధం?
పూర్తిగా చెప్పేదాకా వినండి.
త్వరగా చెప్పు తగలడు మరి.
అదే, ఆయనకు వెళ్ళిన పని జరగకపోగా దారిలో 1000 రూపాయలు పోయాయట. మీ శకునం మంచిది కదా అనుకుని బయలుదేరినందుకు ఆయనకు డబ్బు నష్టం జరిగిందంటండి. ఆ నష్టానికి మీరే పూచీదారని, అతనికి మీరు 1000 రూపాయలు బాకీ పడ్డారని చెప్పి నా దగ్గర ఆ డబ్బు తీసుకున్నారండి.
ఎంత మోసం, ఎంత మోసం
అనుకుంటూ రంగనాథం ఇంటి మీద పడ్డాడు.
కూర్చోరామా, ఏంటి ఇలా వచ్చా? ఆగరా, నేనిప్పుడు కూర్చోవడానికి రాలేదు, విషయం తేల్చుకుందామని వచ్చా. ఏ విషయం? అదేరా, నా భార్య దగ్గర ఏవేవో కబుర్లు చెప్పి నువ్వు తీసుకున్న 1000 రూపాయల విషయం. ఓ అదా, అందులో మాయేముందిరా. నువ్వు నాకు ఎదురు రావడం వల్లే కదా నేను నా 1000 రూపాయలు పోగొట్టుకున్నాను. న్యాయంగా ఆ డబ్బు నువ్వే ఇవ్వాలి కదా మరి.
రామనాథం మరింత ఆవేశపడుతూ,
ఇదేం అన్యాయమయ్యో, నేను ఎదురు రావడానికనే నీ డబ్బులు పోగొట్టుకోవడానికి ఏంటి సంబంధం? నీ అజాగ్రత్త వల్లే నీ డబ్బులు పోగొట్టుకున్నావు, మధ్యలో నా శకునం అంటావేంటి?
అని రంగనాథం అమాయకంగా అడిగాడు. రంగనాథం నవ్వుతూ,
అయితే ఏంటి ఇప్పుడు శకునాలంటూ పాటించరాదంటావా ఏంటి? శకునానికి పని జరిగే తీరుకు సంబంధం లేదని ఒప్పుకుంటున్నావు అన్నమాట. ఇదిగో, నీ భార్య నాకు డబ్బులు ఇవ్వలేదు, నేను నీ 1000 రూపాయలు తీసుకోను లేదు. నీ శకునాలు పిచ్చి పోగొట్టడానికి, నీలో ఈ మార్పు రావడానికి ఈ ఎత్తు వేశాం.
అటు తరువాత రామనాథం ఎక్కడికైనా బయలుదేరబోతూ శకునం చూసే అలవాటు మానుకున్నాడు.